భారత్లో జరిగినటువంటి పురోగతి కారణంగా ఈరోజు భారతదేశము జపాన్ లాంటి దేశాన్ని కూడా అధిగమించి ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈరోజు భారతదేశం అవతరించింది. దేశ ప్రజల సహకారంతో, దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రజల యొక్క సహకారంతో ఈరోజు భారతదేశము ఎవరు ఊహించని విధంగా 4వ అతిపెద్ద ఆర్థిక శక్తి గల దేశంగా, ఆర్థిక వ్యవస్థగా ఈరోజు భారతదేశం అవతరించింది. 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నప్పుడు ఇండియన్ ఎకానమీ 2.1 ట్రిలియన్ డాలర్గా ఉండేది. తాజాగా 4 ట్రిలియన్ డాలర్ ఎకానమీకి ఈరోజు భారతదేశం చేరుకోవడము చాలా గొప్ప విషయం అని మనం చేస్తా ఉన్నాను. మాకు పూర్తి విశ్వాసం ఉంది, సమీప భవిష్యత్తులో భారతదేశము 5 ట్రిలియన్ ఎకానమీకి భారతదేశం చేరుకుంటుందని మీకు మనవి చేస్తా ఉన్నాను. భారతదేశము 25 కోట్ల మంది ప్రజలను దారిద్ర్య రేఖ నుంచి బయటకు తీసుకురావడం జరిగింది. 2014లో 29.17% పేదరికంలో ప్రజలు ఉండేవారు. ఈరోజు 23 నాటికి 29% ఉన్నటువంటి పేద ప్రజలు ఈరోజు 11.28%కు తగ్గారని ఇది భారతదేశము సాధించినటువంటి గొప్ప విజయంగా ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాం.